మావోయిస్టులకు మరో కోలుకోలేని దెబ్బ తగిలింది. వరుస లొంగుబాట్లు, కొత్త రిక్రూట్మెంట్ లేకపోవటం, ఉన్నవారిని కాపాడుకోలేకపోవటం ఇవన్నీ మావోయిస్టు పార్టీని ప్రశ్నార్థకం చేశాయి. నక్సల్స్ అంతమే టార్గెట్గా ఆపరేషన్ కగార్ నిర్వహిస్తోంది కేంద్రం. మరోవైపు ఆపరేషన్ కగార్తో దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఇంకోవైపు కేంద్ర కమిటీ సభ్యులు పోలీసులకు సరెండర్ కావటం ఇవన్నీ పార్టీని ప్రశ్నార్థకం చేస్తున్నాయి. 2026 మార్చి నాటికి మావోయిస్టులు లేకుండా చేస్తామని కేంద్రం హెచ్చరికలు వస్తూ ఉండడంతో కూంబింగ్ ముమ్మరం చేశాయి. ఇలాంటి సమయంలోనే భారీ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఈ ఏడాది జనవరి నుంచి జరుగుతున్న ఎదురుకాల్పుల్లో దాదాపు టాప్ మోస్ట్ లీడర్స్ను లేపేశాయి భద్రతా బలగాలు. ఇందులో భాగంగానే కేంద్ర బలగాలకు భారీ విజయం అందింది. భారత బలగాలను ముప్పు తిప్పలు పెట్టిన హిడ్మాను ఇప్పుడు లేపేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎన్కౌంటర్లో మోస్ట్ వాంటెడ్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ అయ్యాడు. ఏపీ, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో మావోయిస్టులు ఉన్నారన్న సమాచారంతో భద్రతా బలగాలు కూంబింగ్ నిర్వహించాయి. మావోయిస్టులు కాల్పులు జరపడంతో తిరిగి పోలీసులు ఎదురుకాల్పులు జరిపారు. ఉదయం ఈ కాల్పుల్లో హిడ్మా, అతని భార్య హేమతో పాటు మరో 5 మావోయిస్టులు మృతి చెందారు.